Raj news. ఇక డీటెయిల్స్ చూద్దాం. ఏపీలో పద్నాలుగు జిల్లాలకు కొత్త ఎస్పీలను నియమిస్తూ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. ఏడు జిల్లాలకు కొత్త అధికారులను నియమించగా మరో ఏడు జిల్లాలకు ఇతర జిల్లాల నుంచి బదిలీ చేశారు. పన్నెండు జిల్లాల్లో ప్రస్తుతం ఉన్నవారిని ఎస్పీలుగా కొనసాగిస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఏపీలో పద్నాలుగు జిల్లాలకు కొత్త ఎస్పీలను నియమిస్తూ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. ఏడు జిల్లాలకు కొత్త అధికారులను నియమించగా మరో ఏడు జిల్లాలకు ఇతర జిల్లాల నుంచి బదిలీ చేశారు. పన్నెండు జిల్లాల్లో ప్రస్తుతం ఉన్నవారిని ఎస్పీలుగా కొనసాగిస్తూ ఆదేశాలు జారీ చేశారు. రైట్, ఇక కొత్త ఎస్పీల నియామకాలపై మరిన్ని డీటెయిల్స్ వాసు అందిస్తారు. వాసు,
Thank you Sirisagar. అయితే మొన్న ఐఏఎస్ అధికారులను బదిలీ చేసిన ఏపీ ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ కూడా గాడిలో పెట్టేందుకు ఏపీలోని పన్నెండు జిల్లాల్లో కూడా కొత్త ఎస్పీలను కూడా ప్రస్తుతం నియామక నియామకాలు జరిగాయి. అంటే సమర్థవంతంగా అంటే కొత్తగా ఐపీఎస్ లోకి వచ్చి ఈ తొలిసారిగానే ఒక ఆరుగురు ఎస్పీలు మాత్రం లా అండ్ ఆర్డర్ పోస్టింగ్ చేపడుతున్నారు. అలాగే వారిలో ఎవరైతే సమయస్ఫూర్తిగా వ్యవహరించి చిన్న చిన్న సమస్యల్ని కూడా అంటే ఏదైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ రాకుండా ఆదిలోనే తుంచివేసేందుకు కూడా ఏపీ సీఎం ఉదయం నుంచి కూడా వారందరికీ కూడా దశాదిశ నిర్దేశం చేయడం కూడా జరిగింది. రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత గారితో పాటుగా ఏపీ సీఎం chandrababu నాయుడు గారు కూడా ప్రజలతో ఎలా వ్యవహరించాలి అంటే ఎటువంటి పరిస్థితులు కూడా లా అండ్ ఆర్డర్ను వైలేట్ చేయకుండా చట్టాన్ని న్యాయాన్ని పరిగణలోకి తీసుకుని మాత్రమే కేసులు నమోదు చేయాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అంటే ప్రతిపక్షాలకు కానీ స్వపక్షమైన ఆలోచించి కూడా నిష్పక్షపాతంగా కేసులు నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ పన్నెండు జిల్లాల్లో ప్రధానంగా బాపట్లకి ఉమామహేశ్వరరావు, నెల్లూరుకి అనితా వేజెండ్ల, తిరుపతికి సుబ్బారాయుడు, అంటే సుబ్బారాయుడు గతంలో ఎస్పీగా పనిచేశారు. తదనంతరం అక్కడ అంటే తిరుమలలో జరిగిన తొక్కిసలాట నేపథ్యంలో కూడా సుబ్బారాయుడిని మరలా విజయవాడ తీసుకొచ్చి సిట్ లో ప్రత్యేక అధికారిగా వేయడం కూడా జరిగింది. మరలా సుబ్బారాయుడిని తిరుపతికి కూడా ఎస్పీగా బదిలీ చేశారు. తిరుపతితో పాటుగా అన్నమయ్య జిల్లా కూడా దీపక్ కుమగల్ని కూడా బదిలీ చేశారు. కడపకి నభిజిత్తు, అలాగే నంద్యాలకి సునీల్ ప్రమోద్, ఈ జిల్లాలతో పాటుగా మరొక జిల్లాల కంటే విజయనగరానికి ఏఆర్ దామోదర్, ఏఆర్ దామోదర్ ప్రస్తుతం ప్రకాశం జిల్లాగా ఎస్పీగా పనిచేస్తారు, ఆయన కూడా మార్చడం కూడా జరిగింది. కృష్ణాకి విద్యాసాగర్ నాయుడు, గుంటూరుకి వకుల్ జిందాల్, పల్నాడుకి డి కృష్ణారావు, ప్రకాశం జిల్లాకి హర్షవర్ధన్ రాజు, హర్షవర్ధన్ రాజు తిరుపతి ఎస్పీగా పనిచేస్తున్నారు. అయితే తిరుపతి నుంచి కూడా హర్షవర్ధన్ రాజు ప్రకాశం జిల్లాకు బదిలీ చేశారు. అలాగే తిరుపతి ఎస్పీగా ఉన్న తుషార్, తిరుపతి ఎస్పీగా తుషార్ డూడుని, సత్యసాయి జిల్లాకు కూడా సతీష్ కుమార్ ను కూడా జారీ చేశారు. అయితే ఈ జిల్లాలో పేర్కొన్న అధికారులు, ఈ పన్నెండు జిల్లాలో పేర్కొన్న అధికారులందరూ కూడా తక్షణమే బదిలీ కావాలని చెప్పేసి కూడా ఏపీ సీఎం chandrababu నాయుడు ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పేద ప్రజలకు అంటే సామాజిక న్యాయం జరిపేందుకే పోలీస్ శాఖ ఉండాలని, పోలీస్ నియమావళిని అనుసరించి మాత్రం లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ప్రతి ఒక్క ఎస్పీ పైన ఉందని చెప్పేసి కూడా ఏపీ సీఎం chandrababu నాయుడు దశ దిశ నిర్దేశం చేసి ఈ బదిలీలు వెంటనే జరగాలని, వాళ్ళందరూ కూడా పూర్తిగా ఛార్జీ తీసుకుని రేపటి నుంచే కూడా విధుల్లో హాజరు కావాలని చెప్పేసి సీఎం chandrababu నాయుడు ఆదేశాలు జారీ చేశారు. సిరిసాగర్.
Right, thank you Vasu. Hyderabad లో ఈగల్ టీం భారీ ఆపరేషన్ చేపట్టింది. సికింద్రాబాద్ లో మత్తుమందు తయారీ ఫ్యాక్టరీ గుట్టు రట్టు చేసింది. పాత స్కూల్లో మత్తుమందును ఓ ముఠా తయారు చేస్తున్నట్లు గుర్తించారు. పెద్ద ఎత్తున రియాక్టర్లు పెట్టి మందు తయారు చేస్తున్నట్లు నిర్ధారించారు. తయారు చేసిన మందును తీసుకెళ్తుండగా ఈగల్ టీం పట్టుకుంది.
కాదు, ఎక్కడేది ఈగల్ టీం అంతా ఏడున్నది? ఆ, పోతున్నా పైకి ఇప్పుడు.
రైట్, ఇక ఈ మత్తుమందు తయారీ ఫ్యాక్టరీ గురించి మరిన్ని డీటెయిల్స్ రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్,
ఎస్, ఈగల్ టీం భారీ ఆపరేషన్ నిర్వహించింది. ఇటీవల కాలంలో మత్తు మందులు తయారు చేసినటువంటి ఫ్యాక్టరీకి సంబంధించి ముఖ్యంగా ఎక్కడెక్కడైతే గుట్టు చప్పుడు కాకుండా డ్రగ్స్ తయారీ అనేది జరుగుతుందో వాటి మీద నూతనంగా ఏర్పాటైనటువంటి ఈగల్ టీం ప్రధానంగా ఫోకస్ చేసింది. ఇప్పటికే చర్లపల్లి లాంటి ప్రాంతాలతో పాటు హైదరాబాదు నగర వ్యాప్తంగా ఎక్కడ గుట్టు చప్పుడు కాకుండా జరుగుతున్నటువంటి భారీ మత్తు మందు తయారీదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సంబంధించి కూడా ఆ ఫ్యాక్టరీలను సీజ్ చేస్తూ వాళ్ళని అదుపులోకి తీసుకుంటారు. ఈ క్రమంలోనే ఇప్పుడు సికింద్రాబాద్ లో మత్తు మందు తయారీ ఫ్యాక్టరీ గుట్టురట్టు చేసింది ఈగల్ టీం. ఒక పార్కును ఎంచుకొని అక్కడ మత్తు మందు తయారు చేస్తున్నారు ఒక ముఠా. ఈ ముఠాకు సంబంధించి కూడా గత కొంతకాలంలో వీళ్ళు చేస్తున్నటువంటి ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉందో దాని మీద అనేక అనుమానాలు తలెత్తిన తర్వాత హైదరాబాదు ఈగల్ టీం నిఘా పెంచింది. పెద్ద ఎత్తున రియాక్టర్లు పెట్టి మత్తుమందు తయారు చేస్తున్నారన్నటువంటి విషయాన్ని తెలుసుకున్న తర్వాత వీళ్ళు మత్తుమందును తయారు చేసి ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నటువంటి సందర్భంలోనే అక్కడ నిఘా పెట్టిన ఈగల్ టీం ఒక్కసారిగా ఆ ట్రాన్స్పోర్టేషన్ కు సంబంధించి మత్తు మందును తీసుకెళ్తున్నటువంటి వాహనాలను పట్టుకుంది. దాంతో పాటు ప్రస్తుతం ఆ తయారీ చేస్తున్నటువంటి ఫ్యాక్టరీకి సంబంధించి మత్తుమందు తయారు చేస్తున్నటువంటి ఫ్యాక్టరీని కూడా ప్రస్తుతం సీజ్ చేసింది. దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరెవరు అనేది కూడా ప్రస్తుతం అక్కడ స్పాట్ లో ఉన్నటువంటి వ్యక్తులను ఇప్పటికే అదుపులోకి తీసుకొని దీని వెనకాల ఎవరెవరు ఉన్నారనేది కూడా ఆరా తీస్తూ వాళ్ళందరినీ కూడా అరెస్టు చేసేందుకు రంగం సిద్ధం చేసింది. ఇక నగరంలో ఒకవైపున రాష్ట్ర వ్యాప్తంగా మత్తుమందు తయారీకి సంబంధించి అంటే డ్రగ్స్ ను డ్రగ్స్ కు సంబంధించి అలాగే డ్రగ్స్ రిలేటెడ్ ఏదైతే ఇటు తయారు చేయకూడనటువంటి మత్తు మందులు ఉంటాయో వాటన్నిటికి సంబంధించి కూడా ఫోకస్ చేసి ఇప్పుడు ఈగల్ టీం ద్వారా ఆపరేషన్స్ అనేవి సక్సెస్ఫుల్ గా చేస్తున్నట్లు తెలుస్తోంది.
Right, thank you Ratnakumar. Urea కోసం రైతన్నలు పడుతున్న పాట్లు, పంపిణీ ప్రదేశాల్లో చోటు చేసుకుంటున్న ఉద్రిక్తత నేపథ్యంలో పోలీసు పహారా నడుమ యూరియా బస్తాలు పంపిణీ జరుగుతున్న సంఘటన మహబూబాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. యూరియా పంపిణీ సజావుగా జరిగేలా చూడాలని జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ తదితర పోలీస్ సిబ్బంది ప్రత్యేక చర్యలు చేపట్టారు. యూరియా బస్తాల పంపిణీని పర్యవేక్షించారు. రైతులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా క్యూలైన్లలో నిలబెట్టి యూరియా అందేలా పోలీసులు తగిన ఏర్పాట్లు చేశారు. పోలీసుల సహకారంతో ఎలాంటి గొడవలు లేకుండా రైతులకు యూరియా పంపిణీ చేశారు.
ఈ ఇన్ని రోజులు యూరియా గురించి బాగా లొల్లిలు అవుతా ఉంటే ఇప్పుడు అంతా కొట్టుకునే పరిస్థితి ఉండి ఇప్పుడు పోలీసులు మంచిగా వచ్చి లైన్లో నిలబెట్టి మంచిగా ప్రశాంతంగా ఇప్పిస్తాను. మా రైతులకు కూడా పోలీసులకు ధన్యవాదాలు.
సీతక్క ఆశల మేరకు మాకు యూరియా మంచిగా సౌకర్యం అందిస్తుంది. మాకు పోలీసు శాఖ కూడా మాకు దగ్గర ఉండి మాకు ఎలాంటి గొడవలు లేకుండా చేపిస్తున్నారు. మా వ్యవసాయ శాఖ నుంచి అందరి మాకు పోలీస్ శాఖ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
యూరియా కోసం ఇబ్బంది చాలా ఇబ్బంది పడేది మాకు.
ఇప్పుడు పోలీసు వాళ్ళు మంచిగా ఇప్పిస్తాను మాకు. ఎలాంటి గొడవ లేకుండా ఇప్పి ఇప్పిస్తాను మాకు పోలీసు వాళ్ళు మంచిగా. ఇప్పుడు పోలీసు వాళ్ళు మా రైతు దాకా ధన్యవాదాలు.
ఈ ఇన్ని రోజులు ఊరే గురించి బాగా లొల్లులు అవుతా ఉంటే ఇప్పుడు అంతా కొట్టుకునే పరిస్థితి ఉండి ఇప్పుడు పోలీసులు మంచిగా వచ్చి లైన్లో నిలబెట్టి మంచిగా ప్రశాంతంగా ఇప్పిస్తాను. మా రైతులకు కూడా పోలీసులకు ధన్యవాదాలు.
సీతక్క ఆశల మేరకు మాకు యూరియా మంచిగా సౌకర్యం అందిస్తుంది. మాకు పోలీసు శాఖ కూడా మాకు దగ్గర ఉండి మాకు ఎలాంటి గొడవ లేకుండా చేపిస్తున్నారు. మా వ్యవసాయ శాఖ నుంచి అందరి మాకు పోలీస్ శాఖ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
యూరియా కోసం ఇబ్బంది చాలా ఇబ్బంది పడేది మాకు. ఇప్పుడు పోలీసు వాళ్ళు మంచిగా ఇప్పిస్తాను మాకు. ఎలాంటి గొడవ లేకుండా ఇప్పి ఇప్పిస్తాను మాకు పోలీసు వాళ్ళు మంచిగా. ఇప్పుడు పోలీసు వాళ్ళు మా రైతు దాకా ధన్యవాదాలు.
ఈ ఇన్ని రోజులు ఊరే గురించి బాగా లొల్లులు అవుతా ఉంటే ఇప్పుడు అంతా కొట్టుకునే పరిస్థితి ఉండి ఇప్పుడు పోలీసులు మంచిగా వచ్చి లైన్లో నిలబెట్టి మంచిగా ప్రశాంతంగా ఇప్పిస్తాను. మా రైతులకు కూడా పోలీసులకు ధన్యవాదాలు.
సీతక్క ఆశల మేరకు మాకు యూరియా మంచిగా సౌకర్యం అందిస్తుంది. మాకు పోలీసు శాఖ కూడా మాకు.
పంతొమ్మిది వందల అరవై ఏడులో రాజస్థాన్లోని చిన్న గ్రామం సియానా నుంచి మొదలైన విమల్ స్విచెస్ ప్రయాణం నేడు దేశవ్యాప్తంగా విస్తరించి నాణ్యతకు, భద్రతకు చిహ్నంగా నిలిచింది. చిన్న స్విచెస్ పంపిణీతో ప్రారంభమైన ఈ యాత్ర మాడ్యులర్ స్విచెస్, ఎల్ఈడి లైట్లు, ఫ్యాన్స్, వైర్లు, కేబుల్స్, డిస్ట్రిబ్యూషన్ బోర్డ్స్ వరకు విస్తరించింది. విజయవాడలో బలమైన స్థావరాన్ని ఏర్పరచుకున్న సోలంకి కుటుంబం మూడు తరాలుగా వ్యాపారాన్ని ఆధునీకరించి అందుబాటు ధరల్లో వినియోగదారుల నమ్మకాన్ని గెలుచుకుంది. నేడు మూడు వేల డీలర్లు, దేశవ్యాప్తంగా నెట్వర్క్ తో విమల్ బ్రాండ్ విద్యుత్ భద్రతకు చిరునామాగా నిలుస్తోంది.
Focus on the quality of the product by following two basic criteria. One is the quality of the raw materials which we use, and two is the process. Basically, you get good quality of the raw materials, the product is really good and it helps the end customer.
We have seen ups and downs, but we have delivered stable value to our dealer and end users in the domestic and commercial market, and that will be the future as well.
Vimal focus on the quality of the product by
ఎద్దు ఏడ్చిన ఎవుసం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదని అన్నారు ఎంపీ ఈటెల రాజేందర్. రైతు సమస్యల పరిష్కారం కోసం ఎంత దూరమైనా వెళ్తానని తెలిపారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల రెవెన్యూ ఆఫీసు ఎదుట రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో చేపట్టిన రీలే నిరాహార దీక్ష శిబిరానికి హాజరై మద్దతు తెలిపారు. రైతులు దీక్షలు చేయకుండా పోలీసులతో మైకులు తీయించడం, టెంట్లు కూల్చివేయడం సరైన పద్ధతి కాదన్నారు. పోలీసులు ప్రజల కోసం పనిచేయాలని, నాయకులకు బానిసల్లా ఉండొద్దని తెలిపారు.
కింద ధర్నా చేయడం జరిగింది. అప్పుడు స్థానిక కాంగ్రెస్ నాయకులు ఇక్కడికి విచ్చేసి మేము పది రోజులలో ఈ రుణమాఫీ మేము తప్పకుండా ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. అయినా కూడా ఇప్పటి వరకు కూడా చలనం లేదు ఈ ప్రభుత్వం మీద. రైతులు అన్ని పార్టీలు కూడా మేము కూడా వస్తాం మేమందరం కూడా. కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ తీసుకొని ఈ రైతులకు రుణమాఫీ వచ్చేట్టు చేయాలని ఈ ఒక్క
ఇక్కడ రైతులు ఎవ్వరు కూడా టెంట్ వేసుకోవాలి, ధర్నా చేయాలనేటువంటి భావన ఉండదు. రైతులు వాళ్ళ పొలాలలో పంట చేళ్ళల్లో ఉండాలని కోరుకుంటారు తప్ప, పంటలు పండించుకొని గౌరవంగా బతకాలని కోరుకుంటారు తప్ప, రైతులు ఎప్పుడు రోడ్ల మీద రావాలని మాత్రం కోరుకోరు. వాళ్ళు ప్రభుత్వం తను ఇచ్చిన మాట అమలు చేయకపోతే గుర్తు చేసే క్రమంలో, నీ బాధ్యత ఉందని చెప్పే క్రమంలో రైతులు ఇక్కడ టెంట్ వేస్తే పోలీసులను తెప్పించి టెంట్ పీకేసులు, మైకు పెట్టుకుంటే మైకును పీకేసులు, మైకుని పీకేస్తే టెంట్ తీసేస్తే ఉద్యమాలు ఆగిపోతాయి అనే వెర్రి బాగోల తనం.
కట్టుకథతో ఎంపీ మిథున్ రెడ్డిని జైల్లో పెట్టారని, ఆయన అరెస్టు ఆశ్చర్యం కలిగించలేదని అన్నారు Y C P state youth working president Byreddy Siddhartha Reddy. పక్కా ప్లాన్ ప్రకారమే మిథున్ రెడ్డిని అరెస్టు చేశారని అన్నారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న మిథున్ రెడ్డిని ములాఖతయ్యారు. మిథున్ రెడ్డి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడానికే అరెస్టు చేశారని ఆయన ఆరోపించారు. ఇటువంటి కేసులు ఎక్కువ కాలం నిలబడవని చెప్పారు.
లిక్కర్ కేసులో ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు అక్రమంగా ఒక కట్టు కథను అల్లి మిథున్ రెడ్డి గారి పైన బనాయించినారో ఆ లిక్కర్ కేసులో లోపల ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారిని కలవడానికి ఈ రోజు రాజమండ్రి సెంట్రల్ జైలుకు రావడం జరిగింది. చాలా పెద్ద స్థాయికి ఎదిగిన వ్యక్తి మిథున్ రెడ్డి గారు. అంటే పొలిటికల్ గా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, ఆయనకున్న పలుకుబడి రీత్యా కావచ్చు, ఆయనకున్నటువంటి కాంటాక్ట్స్ రీత్యా కావచ్చు, ఇండివిజువల్ గానే చాలా టాల్ పొలిటీషియన్. కాబట్టి చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి అంత ఎదిగిపోతే, అంత పైన స్థాయిలో పెద్ద స్థాయిలో ఉంటే రేపు ఫ్యూచర్ లో తెలుగుదేశం పార్టీకి కావచ్చు, కూటమి కావచ్చు, లేకుంటే నారా లోకేష్ భవిష్యత్తుకు కావచ్చు ఒక ఇబ్బందికరమైన వాతావరణం ఉంటదనే ఉద్దేశంతో ఆయనను ఈరోజు ఒక అక్రమ కేసు, ఎటువంటి ఎవిడెన్సులు, ప్రూఫ్లు, రుజువులు లేనటువంటి కేసులో ఆయనను అరెస్ట్ చేయడం అనేది నిజంగానే చాలా దారుణం. ఒకవేళ మిథున్ రెడ్డి గారు గాన వాళ్ళు ఆరోపిస్తున్నటువంటి ఉద్దేశంలో మంచి వ్యక్తి కాకపోతే ఇంత తెలుగుదేశం పార్టీ గాలిలో, ఇంత కూటమి గాలిలో ఆయన గెలిచింది ఎవరిపైన? మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారి పైన మిథున్ రెడ్డి గారు గెలిచినారు. అంటే ఆ రాజంపేట పార్లమెంట్ పరిధిలో గాని ఆయనకి ఎంత మంచి పేరుంది, ఆ కుటుంబానికి ఎంత మంచి పేరుంది అనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించమని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తాను. లిక్కర్ కేసులో ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు అక్రమంగా ఒక కట్టు కథను అల్లి మిథున్ రెడ్డి గారి పైన బనాయించినారో ఆ లిక్కర్ కేసులో లోపల ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారిని కలవడానికి ఈరోజు ఈ రాజమండ్రి సెంట్రల్ జైలుకు రావడం జరిగింది. చాలా పెద్ద స్థాయికి ఎదిగిన వ్యక్తి మిథున్ రెడ్డి గారు. అంటే పొలిటికల్ గా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, ఆయనకున్న పలుకుబడి రీత్యా కావచ్చు, ఆయనకున్న
ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం అంబారుపేట గ్రామ ప్రభుత్వ సచివాలయానికి విద్యుత్ బకాయిలు పేరుకుపోయాయి. దీంతో సచివాలయానికి అధికారులకు విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. అంబారుపేట గ్రామ సచివాలయానికి సొంత భవనం లేకపోవడంతో అద్దె భవనంలో కొనసాగుతుంది. అయితే ఎనిమిది నెలలుగా సచివాలయం అద్దె సొమ్ము పెండింగ్ లో ఉండగా ఎనిమిది నెలలుగా కరెంటు బిల్లు కట్టలేదని సచివాలయానికి కరెంటు సరఫరా నిలిపివేశారు విద్యుత్ అధికారులు. పలు సమస్యలపై సచివాలయానికి వెళ్తున్న గ్రామ ప్రజలకు ఇబ్బందులు తప్పడం లేదు.
మాది ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం అంబార్పేట గ్రామం అండి. గత నెల రోజుల నుంచి మా గ్రామ సచివాలయంలో విద్యుత్ అనేది లేదు. ఎందువల్ల అంటే విద్యుత్ బకాయి కట్టకపోవటం వల్ల, మరియు మా సచివాలయం వచ్చేసి రెంటెడ్ సచివాలయం అండి. ఆ రెంటెడ్ సచివాలయానికి గత ఎనిమిది నెలల నుంచి బకాయిలు చెల్లించకపోవటం వల్ల, విద్యుత్ కూడా బిల్లులు కూడా కట్టకపోవటం వల్ల కరెంటు వారు వచ్చి పవర్ని కట్ చేయడం జరిగింది. కనీసం మా సచివాలయానికి సచివాలయం బోర్డు అనేది కూడా లేదండి. కనీసం ఆ గత సెక్రటరీ, ప్రస్తుతం పనిచేసే సెక్రటరీ గారు రవి గారు దీన్ని ఏ విధంగా ఎన్నిసార్లు మేము ఫిర్యాదు చేసినా కానీ కనీసం పట్టించుకోవటం లేదు. ఆ కనీసం మా సచివాలయంలో ప్రింట్ చేయడానికి కనీసం ఒక వైట్ పేపర్ కూడా ఉండదండి. ప్రజలు గత నెల రోజుల నుంచి తీవ్రంగా ఏ దరఖాస్తు పెట్టడానికి వచ్చినా గానీ కరెంట్ లేదు, కంప్యూటర్లో పనిచేయట్లేదని ఇక్కడ సచివాలయం సిబ్బంది చెబుతున్నారు. కావున నెల రోజుల నుంచి అంబర్పేట గ్రామ ప్రజలు బాగా ఇబ్బంది చెందుతున్నారు, విసుగు చెందుతున్నారు. దీన్ని పరిశీలించి మేము తెలియజేయటం అయినది. ముఖ్యంగా గ్రామ పంచాయతీలో నిధులు మేము లేటెస్ట్ గా ఆర్టీఏ ద్వారా అప్లై చేస్తే మూడు వందల రూపాయలు నగదు ఉందని తెలిసింది. గతంలో ఫోర్టీన్త్ ఫైనాన్స్ అయితేనే ఉంది, గ్రామ పంచాయతీలో ట్యాక్స్ కలెక్షన్ అయితేనే ఉంది. మొత్తం తొమ్మిది లక్షల రూపాయలు అమౌంట్ ఉండాల్సిందిగా ఉండాలి. మరి అవి ఏం జరిగినాయో, దేనికి వినియోగించారు, అది అమౌంట్ మాత్రం మొత్తం గోల్మాల్ అయిందండి పంచాయతీ అమౌంట్. సో దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మేము తెలియజేస్తున్నాం.
ఇవి bulletin updates. Keep watching Raj News.